మూవీస్ అండ్ వెబ్ సిరీస్ చూడడం వల్ల పిల్లలు చెడిపోతాం అనేసి అంటున్నారు కదండి, వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మూవీస్ ఎక్కువగా చూడడం వల్ల ఎవరు కూడా చెడిపోరండి, జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది. మనం ఏ మూవీ అండ్ వెబ్ సిరీస్ చూసుకున్నా సరే అందులో డైరెక్టర్ ఒక పర్టికులర్ మెసేజ్ అనేది మనకు జనాలకు ఫార్వర్డ్ చేస్తున్నారు. దాన్ని ఎవరు కూడా పట్టించుకోకుండా ఒక పిల్లోడు చెడిపోయాడంటే వెంటనే మూవీస్ అండ్ వెబ్ సిరీస్ చూడడం వల్ల అనేసి అంటున్నారు. ఎగ్జాంపుల్గా మనం ఒక మూవీని తీసుకుందామండి, గౌతమ్ కుమార్ ఎస్ఎస్సి. అందులో హీరో వాళ్ళ తండ్రి ఐఏఎస్ ఆఫీసర్ అండి. అందులో హీరో కూడా మనలాగేనండి, ఫస్ట్లోనే గాలి తిరుగుడు తిరుగుతాడు. వాడికి డిగ్రీ కంప్లీట్ అవ్వదని కూడా అందరూ కూడా అంటారు. కానీ వాళ్ళ అమ్మ చెప్పిన మాటలకు డిగ్రీ పాస్ అవుతాడు. అలాగే ఆ మూవీలో చిన్న ఇష్యూ జరగడం వల్ల హీరోని ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తారు. ఇంట్లో వాళ్ళు బయటకు పంపించారు కదా అనేసి నిరుత్సాహపడకుండా తనకున్న స్కిల్తో ఒక కొత్త బైక్ ఇంజన్ని కనిపెడతాడు. ఆ బైక్ ఇంజన్ కొనుక్కోవడానికి ఎంతోమంది పోటీ పడతారు, కానీ అది వాళ్ళ అన్నయ్యకి ఫ్రీగా ఇచ్చేస్తాడు. ఎవరు అనుకోని విధంగా హీరో పార్ట్ టైం జాబ్గా బైక్ మెకానిక్ షెడ్లో పనిచేస్తూ నైట్ టైం చదువుకుంటూ ఐఏఎస్ని క్రాక్ చేస్తాడు. ఆ మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఏటనుకుంటారంటే ఇది మూవీ కదా అందుకే అలా అయింది అనేసి అనుకుంటారు. కానీ అది మూవీ కాకుండా రియల్ లైఫ్లో కూడా దాన్ని మనం సాధ్యం చేసుకోవచ్చు. అలాగే ఏ పిల్లలు కూడా మూవీస్ అండ్ వెబ్ సిరీస్ చూడడం వల్ల చెడిపోరు. అలాగే 18 సంవత్సరాల లోపు పిల్లలు చెడిపోవడానికి గల కారణాలు మన నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అలాగే మీకు ఏదైనా మూవీ కోసం ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ చేయండి. అందరూ కూడా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మంచి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ మీ Youthformula 136.